ఈరోజు సూపర్ డిష్. అబ్బా సారీ రాజ్, ఎలాగో తమ్ముళ్ళు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. సూపర్ డిష్ అండి, మా ఆయన ఫేవరెట్ ఫిష్ అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా వస్తాయి బొమ్మిడాయిలు. సో బొమ్మిడాయిలు పులుసు చేయబోతున్నాము. అఫ్ కోర్స్ నెల్లూరు చేపల పులుసే, కానీ ఇంతకు ముందు మీరు చూసిన నెల్లూరు చేపల పులుసుకి దీనికి కొంచెం తేడా ఉంటుంది అనమాట. సో ఇది నెల్లూరు చేపల పులుసు వర్షన్ 2 అనమాట.
యా,
మన బొమ్మిడాయిల నెల్లూరు చేపల పులుసుకి కావలసిన పదార్థాలన్నీ నోట్ చేసుకుందాం. బొమ్మిడాయిలు నైస్. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి, కొత్త చింతపండు అనమాట. నానేసి పెట్టేసుకున్నాను రెడీగా. 4 మంచి రెడ్ టొమాటోస్ని ప్యూరీ చేసుకోవాలండి, అంటే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీకు కావస్తే సాంబార్ ఉల్లిపాయలు తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ ఉల్లిపాయల్ని ఒక ఉల్లిపాయని 2 ముక్కల కింద కట్ చేసుకోండి. నేనైతే చిన్నవి దొరికాయి, సో ఒక 10 ఉల్లిపాయలు తీసుకున్నా. ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలాగా కడిగి ఘాటు పెట్టుకున్నాను. మామిడికాయ లేకపోతే అసలు పులుసు టేస్ట్ ఏముంటుందండి, అందుకనే కొన్ని మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మన స్టార్ ఇంగ్రీడియంట్ ఈరోజు పులుసులోకి వంకాయ, చాలా బాగుంటుంది. సో చిన్ని చిన్ని వంకాయలు తీసుకున్నాను ఒక 6.
this is వంకాయ బొమ్మిడాయల చేపల పులుసు.
అండ్ కరివేపాకు, పసుపు, కావలసినంత కారం, తగినంత ఉప్పు, నూనె. ఇది చాలా ఇంపార్టెంట్ పౌడర్ అండి. 3 టీ స్పూన్లు ధనియాలు తీసుకుంటే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు. సో ఫస్ట్ వచ్చేసేసి ఇలా కడాయి, మీ ఇష్టం ఏ చేపల గిన్నె అయినా వెడల్పుగా ఉండాలి. ఆన్ చేసుకున్నాము. మనకి కావలసినంత నూనె. సో ఫస్ట్ వచ్చి కొన్ని మెంతులు ఆవాలండి, మనం నూనెలో వేసేసుకుందాము. సో మన ఆవాలు మెంతులు ఫ్రై అయిపోయాయండి. ఇదిగోండి చిటపట్లాడుతున్నాయి ఫుల్గా. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, మన వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు ఇలానే ఫుల్ ఫుల్ ఉంచుతానండి. ఉంచి ఇలా కట్ చేస్తా. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. వేసేసి ఒకసారి అన్నిటినీ నీట్గా కలుపుకుందాము. కలిపేసి సిమ్లో పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఇలా పెట్టేసేసి సిమ్ చేసేద్దాము ఒక 2 to 3 minutes. ఒక చిన్న కడాయి పెట్టుకొని 3 టీ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పెప్పర్, ఇవన్నీ వేసుకొని ఇది కొంచెం స్లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారా సౌండ్ ఎలా వస్తుందో, టప్ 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 అని. సో ఇవన్నీ ఇప్పుడు చూడండి ధనియాల కలర్ అంతా కూడా మారిపోయింది, ఫ్రై అయిపోయిందండి. ఇంతకంటే ఎక్కువ చేస్తే మాడిపోతే నల్లగా ఉంటుంది మన పౌడర్. ఓకే, సో దీన్ని ఈ దంచే దాంట్లో వేసేస్తున్నా, సో that
ఓ మిక్సీ కదా?
ఆహా, అంటే పట్టుకోవచ్చు, మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ కొంచెమే కదా క్వాంటిటీ. మనం ఇలా చేస్తే బాగుంటుంది. ఇదిగోండి మన ఉల్లిపాయలు మంచిగా ఉడికిపోయాయి. ఇదిగో వంకాయలు కూడా సగం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఈ మామిడికాయ ముక్కలు వేసేస్తాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే, ఇప్పుడు నేను ఇవన్నీ పౌడర్ చేసుకుంటున్నానండి, నీట్గా మెత్తగా చేసుకోవాలి. కానీ
మెత్తగా.
మన మామిడికాయ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే టొమాటో ప్యూరీ వేస్తాము. దీంతో ఏమవుతుందంటే మనకి పులుసు అనేది మంచిగా చిక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. ఓకే, పసుపు వేసేసాము. చింతపండు పులుసు ఇది మాత్రం చూసుకోండి, ఎందుకునంటే మనం టొమాటో వేసాం, దాంట్లో పులుపు ఉంటుంది. దాని తర్వాత చింతపండు పులుసులో ఉంటుంది, మామిడికాయ ముక్కలు వేసాం, దాంట్లో కూడా పులుపు ఉంటుంది. సో పులుపు చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసేసుకుంటే మరీ బాగోదు. సో ఇప్పుడు మనం కారం వేస్తున్నాము. 4 టీ స్పూన్స్ ఆఫ్ కారం వేసానండి. మంచిగా కలుపుకుందాము. పులుసు అంతా ఉడకాలండి, అప్పుడు వరకు మనం ఫిష్ వేయకూడదు, లేకపోతే టేస్టే ఉండదు. కారం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మంచిగా అన్నీ కలిపేసేసి ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ రావాలండి. హైలో పెట్టేస్తున్నాను. ఫుల్ బాయిల్ వచ్చి నూనె అంతా బయటికి వదిలేసేసి చిక్కగా అయిపోవాలి మన పులుసు. వచ్చేసిందా నూనె అంతా? ఇప్పుడు మనం ఫిష్ దీంట్లో వేయాలండి. నేను ఒక హాఫ్ కిలో ఫిష్ మా ఇద్దరికి సరిపోతుంది కాబట్టి వేసాను. మనం చేపలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలపాలండి. ఇంక దీని తర్వాత అస్సలు మనం కలపకూడదు ఉడికిపోయిన తర్వాత. సో అందుకని ఒక్కసారి కలపాలి. ఈ దంచుకుందంతా అక్కర్లేదండి, కొంచెం దాచుకోండి, ఎంత అవసరమో అంతే వేసుకుంటాం. సో ఈ పౌడర్ ఏదైతే ఉందో ఈ మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నెక్స్ట్ టైం పులుసు చేసుకున్నప్పుడు వాడుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా ఇలాగా చేపల పులుసు రెడీ.
రెడీయా?
అయిపోయింది, చెప్పానా, మన పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసి టేస్టింగ్ చేద్దాం. ఓకే, మామిడికాయ ముక్కను కొంచెం తీసుకొని పులుసులో అలాగా కలుపుకొని నోట్లో కాదు ప్లేట్లో పడిపోయేటట్టుంది. కానీ ఏంటి సార్, ఇప్పుడు వంకాయ తిని చెప్పు ఎలా ఉందో. పులుసులో వంకాయ
బా,
బాగుంది కదా వంకాయ.
The best పులుసు అమ్మా. నెల్లూరు పులుసులో వంకాయ వేస్తే ఎంత టేస్ట్ ఉందంటే.
చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగా ఉడికిపోద్ది చూసారా అండి, ఎంత మెత్తగా అయిపోయిందో.
నా ఫేవరెట్ బొమ్మిడాయిలు అండి. ఫిష్ అయితే ఎంత ఫ్రెష్గా ఉందంటే అదిరిపోయింది అసలు.